హాయ్ అండి, హెల్దీ స్నాక్ అనొచ్చు, అట్లానే బ్రేక్ఫాస్ట్ కూడా చేయొచ్చు. ఒక కప్పు రాగిపిండి, సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియను, అట్లానే 3 పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు, కొద్దిగా అల్లం తురిమేసి వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. గుంత పొంగనాలు వేసుకుందాము. మీరు గుంత పొంగనాలు ప్లేట్ లేనప్పుడు దోశల పెంక మీద కూడా కాస్త మందంగా వేసుకుంటే చక్కగా వస్తాయండి. ఒక కప్పుడు పెరుగు, కొద్దిగా సాల్టు, ఒక చిటికెడంతా వంట సోడా, అంతేనండి. మనకి లోపల గుల్లగుల్లగా రావడం కోసం చిటికెడు వంట సోడా వేసుకుంటే చక్కగా గుల్లగుల్లగా వస్తాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీ పిల్లలు గట పచ్చిమిర్చి తినకపోయినా, ఆనియన్ తినకపోయినా ఒట్టి రాగి పిండి కొంచెం సాల్ట్ వేసి కూడా ఇలా చేసుకొని ఇవ్వచ్చు పిల్లలకి, చాలా టేస్ట్గా ఉంటుంది. లేదంటే కొద్దిగా బెల్లం కూడా వేసుకొని తీయగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఎక్కువగా నెయ్యితో చేసుకుంటేనే బాగుంటుంది. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కాస్త నెయ్యి అప్లై చేసి వాటిలో స్పూన్తోని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనం స్టవ్ మీడియంలో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకుంటే చక్కగా లోపట పైన కూడా క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉండి చాలా టేస్ట్గా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇలా తీసుకోవచ్చు. లేదు అనుకున్నప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా కూడా తినొచ్చు చక్కగా. చూసారు కదా, బాగా వేపుకోవాలి. ఒక 5-10 నిమిషాలు కమ్మటి సువాసన అయితే వస్తుందండి. ఓన్లీ రాగి పిండితోనే రావు అనుకుంటారు కానీ చక్కగా వస్తాయి. కాస్త మందంగా వేసుకోవాలి. ప్యాన్ మీద అయితే రొట్టెల ప్యాన్ మీద కానీ దోశల పెంకైనా కొంచెం మందంగా వేసుకుంటే చక్కగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇంకా మీకు రాదేమోనని డౌట్గా ఉంటే కొద్దిగా గోధుమ పిండి కానీ ఉప్మా రవ్వ కానీ లేదంటే మైదా పిండి కానీ వేసుకొని చూడండి ఒక స్పూను. కానీ ఒట్టి రాగి పిండితో కూడా ఇలా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. పిల్లలకు కూడా పెడుతూ ఉండండి. ఎక్కువ రాగిపిండి బెల్లం పిల్లలకు పెట్టినట్లయితే ఆరోగ్యంగా మంచి హైట్గా పెరుగుతారు, బొద్దుగా ఉంటారు పిల్లలు, తెలివిగా కూడా ఉంటారు. ఎక్కువ నెయ్యి తినిపించండి పిల్లలకి, తెలివి అనేది ఎక్కువ వస్తుంది. తెలివి అంటే జ్ఞాపక శక్తి పెరుగుద్ది. చూసారు కదా, చక్కగా లోపల కూడా కుక్ అయ్యి చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఏ చట్నీ అవసరం లేదు. ఇంకా చట్నీ కావాలి అనుకుంటే మీరు టమాటా చట్నీతో కూడా పెట్టుకొని తినొచ్చు. చాలా టేస్ట్ అయితే ఉన్నాయి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ చేసుకొని తింటారు. హాయ్ అండి, చికెన్ ఫ్రై కోసం నైటే చికెన్ అయితే 1 కిలో తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వంట ఆయిల్ వేసి బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, ఎండు కొబ్బరి, లవంగాలు ఒక 4, యాలకులు 2, దాల్చిన చెక్క చిన్న ముక్క, మరాఠీ మొగ్గు 1, 4 ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ చెంచా వరకు మిరియాలు. బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకుంటే చాలామంది చేదు వస్తుందేమో అంటారు, చేదు అస్సలు ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అవన్నీ మిక్సీ గిన్నెలో తీసుకొని మళ్ళీ అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్ సన్నంగా ఉల్లిపాయ ముక్కలు సన్నంగా తరిగేసుకోండి. అవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి. మనం స్టవ్ మీడియంలో పెట్టుకొని చక్కగా చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక చెంచా వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ మనం వేపుకోవాలి. చికెన్ మొత్తం ఉడికే వరకు కూడా ఆ వాటరే, మనం వేరే వాటర్ అసలు వేసుకోవాల్సిన అవసరం లేదు. చికెన్లో ఉన్న వాటరే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కలుపుతూ వేపుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆ మసాలా పొడి అంతా కూడా వేసేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, మిక్సీ పట్టుకున్న పొడి అంతా వేసి బాగా కలిపేసి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు ఆ మసాలా అంతా కలిపేటట్టు కలుపుకొని మూత పెట్టుకుంటే డ్రైగా చికెన్ అనేది ఫ్రై మనకి చాలా బాగుంటుంది. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. మూత పెట్టేసి అలా ఊరుకుంటే మాడిపోతుంది. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. మధ్య మధ్యలో కలుపుతూ మనం వేపుకుంటే సరిపోతుంది. నేను చికెన్కి సరిపోయినంత ఉప్పు, కారం, పసుపు నేను నైటే వేసాను కాబట్టి ఇప్పుడు ఏమీ వేసుకోలేదు. చక్కగా కొంచెం మసాలా పొడి, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను, అంతేనండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీని రసం పక్కన పెట్టుకొని చక్కగా రైస్లో మనం కలుపుకొని తినొచ్చు. చాలామందికి ఫ్రై కూడా కలుపుకోవడం అంటే చాలా ఇష్టం, అలాంటి వాళ్ళు కలుపుకొని తినొచ్చు. కమ్మగా టేస్ట్గా ఉంది. లేదనుకుంటే రసంతో పాటు సైడ్ డిష్గా కూడా తినొచ్చు. చూసారు కదా, కమ్మగా ఉడికిపోయింది. కాలుతుందండి చెయ్యి, అందుకని మీకు చూపించడం కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ చాలా టేస్ట్ బాగుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, ఒకసారి చేసుకుంటే మళ్ళీ తింటారు. హాయ్ అండి, మురుకులు అయితే చేసేద్దాము. కొద్దిగా మా మనవరాలు ఇష్టంగా ఎప్పుడు ఏదో అడుగుతుందో తెలియదండి. శనగపిండి ఉంటే సరిపోతుంది. కొద్దిగా 2 స్పూన్ల వరకు బియ్యపిండి వేసాను. వాము, జీలకర్ర, వంట సోడా, నువ్వులు, కారము, కొద్దిగా వేడి వేడి ఆయిల్ వేసుకున్నాను. మనం డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఇది కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి. ఎప్పుడు పిల్లలు అడిగితే అప్పుడు చేసేసి ఒక డబ్బాలో పెట్టుకున్నా సరే, లేదు అనుకున్నప్పుడు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వడమే మంచిదండి. మా మనవరాలు ఈరోజు చేసింది రేపు తిందండి. ఎందుకంటే తనకి వేరు వేరువి కావాలి. ఈరోజు మనకి ఇంట్లో ఇవి పెట్టామనుకోండి, రేపు ఇది తినదు, మళ్ళీ వేరేది అడుగుద్ది. పిల్లలు అంతే అనుకుంటా. చూసారు కదా, ఇలా టైట్గా కలిపేసి మురుకులు గొట్టంలో వేసి పిండేయడమే. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ పెట్టుకోండి. నేనైతే రిబ్బన్ మురుకులు అంటారు ఇవి. ఆ బిల్లని రిబ్బన్ మురుకుల్లో పెట్టేసి ఒత్తేస్తున్నాను. మీకు 4-5 ప్లేట్లు ఉంటాయి కదండి మనకు మురుకులు గొట్టంలో, ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కొన్నానండి ఇత్తడిది. ఇది చాలా టైట్గా ఉంటుంది, ఒత్తడం చాలా కష్టం అండి మురుకులు గొట్టం. నేను అందుకనే మళ్ళీ సిల్వర్ది ఒకటి తీసుకున్నాను, అల్యూమినియంది ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు స్టీల్వి ప్లాస్టిక్వి అన్నీ ఉన్నాయి, కానీ ఆ రోజుల్లో తీసుకున్నాను ఎప్పుడు 93లో. మా పిల్లలు అప్పుడు చిన్న ఏజీ, ఫస్ట్ క్లాస్ అట్లా ఉండే. ఇప్పుడు వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. అప్పటి నుంచి ఏదైనా వస్తువు ఉంటే అలా ఉండిపోతూ ఉంటుంది. చూడండి, కరకరలాడుతూ చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. వావ్, చాలా బాగున్నాయండి. పిల్లలు అడిగేటప్పుడు శనగపిండి ఉంటే ఇలా వేసేయండి, సూపర్గా ఉంటాయి. హాయ్ అండి, జ్యూసీ జ్యూసీగా చిట్టి కాజాలు అయితే చేసుకుందాము. ఒక కప్పుడు మైదా, చిటికెడు సాల్టు, ఒక 3-4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఆ పిండిలో నెయ్యి అంతా కలిసేటట్టు మనం పిండి చేత్తో పట్టుకుంటే గుప్పెట్లో ముద్దలాగా ఉండాలి. అలా లేనప్పుడు ఇంకొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనకి చపాతీ పిండిలాగా కలిపి సైడ్ పెట్టుకోండి. కొంచెం నెయ్యి అనేది పైన వేసి ఒక స్పూన్ వరకు ఆ ముద్ద పైన వేసి అప్లై చేసి మూత పెట్టి సైడ్ పెట్టుకోవాలి. ఒక కప్పు మైదాకి కప్పున్నర షుగర్ వేసుకోవాలి, ఒక కప్పు వాటరు. మనకి ఎట్లా ఈ పాకం ఉండాలంటే గులాబ్ జామున్ పాకం కంటే కూడా కొంచెం స్టిక్కీగా ఉండాలి. మనకి రెండు వేళ్ళకి ఇట్లా అతుక్కొని ఉండాలి. అప్పుడు స్టవ్ బంద్ చేసి యాలకులు 2 వేసుకొని ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం వేసుకొని మూత పెట్టి సైడ్ దింపేసి అదే స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఈ ముద్ద మనం ఒకసారి బాగా ఒత్తుకొని చపాతీలాగా పాముకోవాలి. సన్నగా, షేప్ అంటూ ఏం అవసరం లేదు. మైదాపిండి కింద జల్లుకుంటూ మనకి ఒక షేప్ అవసరం లేదండి, రౌండ్గా రావాల్సిన అవసరం లేదు. ఇట్లా మనకి స్ట్రైట్గా పామేసుకుని వీలైనంత సన్నంగా చేసుకోండి. తర్వాత నెయ్యి అప్లై చేసి దానిపైన పొడిపిండి మైదానే చల్లుకుంటూ ఇట్లా రోల్ చేసుకోవాలి. గట్టిగా ఒత్తుకుంటూ రోల్ చేసుకోండి, లూజ్గా ఉండొద్దు. చాలా టేస్ట్గా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా. లాస్ట్లో కొంచెం వాటర్ అప్లై చేసి అతుక్కునేటట్టు చేసుకోవాలి. మీకు చిట్టి కాజాలు నేను చేస్తున్నా, మీకు ఇంకా పొడుగులో కాజాలు కావాలనుకుంటే వాటిపైన మనం చపాతీ కట్టు ఉంటుంది కదా, వాటిని కొంచెం ఫ్రెష్ చేయాలి బాగా. నేను ఇట్లా ఏ వేళ్ళతోనే చేస్తున్నా. మీకు ఇంకా పొడుగులో కావాలి అనుకున్నప్పుడు చపాతీ కట్టెతో కొంచెం గట్టిగా ఒత్తినట్లయితే పొడుగులు అయిపోతాయి. ఆయిల్లోని ఇవన్నీ కూడా వేసి మన గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఆ పొరలు పొరలు ఎంత ఎక్కువ పొరలు వస్తాయో మనకి షుగర్ సిరప్ అనేది వెళ్ళి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. లేదనుకున్నప్పుడు మనకి షుగర్ బదులుగా, మైదా బదులుగా మీరు గోధుమ పిండి చేసుకోవచ్చు, బెల్లంతో చేసుకోవచ్చు. ఈ షుగర్ సిరప్ సైడ్ పెట్టాం కదా, వేడి వేడి స్టవ్ మీద నుంచి తీయంగానే దాంట్లో వేసినట్లయితే పాకం అనేది ఆ పొరలు పొరల్లోకి వెళ్ళి చాలా టేస్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. చూసారు కదా, ఒకసారి వేయించుకొని మళ్ళీ ఇంకో ట్రిప్ వచ్చేలోపు తీసేయాలి. చూసారు కదా, ఇట్లా ఇరుస్తుంటే చేతిలోకే పాకం వస్తుంది నాకు. చాలా జ్యూసీగా అయితే ఉన్నాయండి. ఒక్కసారి తిన్నారనుకోండి మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. చూసారా ఎంత జ్యూసీగా అంత టేస్ట్గా చాలా బాగున్నాయి. మీరు గోధుమ పిండి అయినా మైదా అయినా ట్రై చేయండి. హాయ్ అండి, గుంత పొంగనాలతో బేసన్ లడ్డు చేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పుడు శనగపిండి తీసి ఒక గిన్నెలో వేసుకొని చిటికెడు సాల్ట్ వేసి వాటర్ పోసి కాస్త టైట్గా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా నేను చూపిస్తున్న విధంగా టైట్గా కలుపుకొని స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకుందాము. మీరు ఇదే ప్రాసెస్ డీప్ ఫ్రై కూడా చేసి చేయొచ్చు. బాగా ఆయిలు కళాయిలో పోసుకొని వాటిలో కూడా ఇలా పొకాడీలాగేసి కలర్ చేంజ్ అవ్వకముందు మనం తీసేసుకోవాలి. ఇలా నేను గుంత పొంగనాలు ప్లేట్లోని వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మళ్ళీ ఉల్టా పల్టా వేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టుకుంటే చక్కగా కుక్ అయిపోతాయి. స్టవ్ మాత్రము సిమ్లోనే పెట్టాలి, అప్పుడే మనకి లోపల కూడా కుక్ అయ్యి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది లడ్డు. శనగపిండి వాసన లేకుండా చక్కగా నేతి వాసనతో లడ్డు రావాలంటే ఇలా ట్రై చేయండి. అదే గుంత పొంగనాల ప్లేట్లో కొద్ది కాజు బాదం వేసి కొంచెం నెయ్యి వేసి ఆ వేడికి ఏగిపోతాయి. ఇంకా సైడ్కి పెట్టేసుకోవాలి. అదే స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఏ కప్పుతో మనం శనగపిండి కప్పుడు తీసుకున్నామో అదే కప్పులో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకున్నాను, కొంచెం వాటరు. అది మనకి లైట్ తీగ పాకం అనేది రావాలి. ఈ మిక్సీ గిన్నెలో ఈ గుంత పొంగనాలన్నీ కూడా చల్లగా అయ్యే వరకు ముక్కలు చేసుకొని కొంచెం యాలకులు పొడి వేసుకోవాలి. ఇదంతా కూడా మనం మిక్సీ పట్టుకొని ఆ పొడి అనేది ఒక ప్లేట్లో వేసుకొని ఈ షుగరు సిరప్ అనేది మనకి తీగ పాకం అయితే కంపల్సరీ రావాలి. రెండు ఏళ్ళు మధ్యలో ఇట్లా తీగలాగా ఫామ్ అయ్యేటట్టు వస్తే సరిపోతుంది.
చూసారు కదా, ఇట్లా అంతేనండి. ఆ పాకం ఒకటేసారి పోసుకునే లడ్డు మనం ఎంత టైంకి చుట్టుకున్నా మెత్తగానే ఉంటుంది. శనగపిండి చాలా టేస్ట్గా కాస్త నెయ్యి ఎక్కువగానే వేసుకొని చుట్టుకుంటే మనకి చాలా రుచి రుచి అంటే ఇక సువాసనతో నెయ్యి ఎలా నోట్లో పెడితే లడ్డు అలా వెళ్ళిపోతుంది, అంత టేస్ట్తోనైతే వచ్చేస్తుంది మనకి. ఆ కాజు బాదం అన్నీ వేసుకొని పిండి అంతా కూడా కలుపుకొని ఇట్లా నెయ్యి కొంచెం కరిగించుకొని అయినా వేసుకోండి. నేనైతే ఆల్రెడీ మరిగించిన నెయ్యి కాబట్టి ఇలా వేసుకున్నాను. నెయ్యి కూడా ఇంట్లోనే తీస్తాను నేను, ఆ వీడియో కూడా ఉంది. సింపుల్గా ఈజీగా నెయ్యి తీసుకోవడం ఎలా అనేసి మీరు కొట్టినట్లయితే వచ్చేస్తుంది. చూసారు కదా, సాఫ్ట్గా చాలా టేస్ట్గా పర్ఫెక్ట్గా బేసన్ లడ్డు రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇట్లా మనం ఇరుసుకునే అస్సలు పొడి పొడిగా లేకుండా నేతితో టేస్ట్ అయితే అదిరిపోయిందండి. హాయ్ అండి, తోటకూర వేపుడండి. తోటకూర తీసుకొచ్చి చక్కగా శుభ్రంగా చేసుకొని కడిగేసి నీళ్ళన్నీ ఒడిసిన తర్వాత సన్నంగా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, మెంతులు దినుసులు వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, అట్లానే ఎండుమిరపకాయలు. మీకు ఎంత కారం కావాలంటే అవే వేసుకుంటే బాగుంటుంది. బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒక గుప్పెడు తరిగి పెట్టుకున్న తోటకూర వేసి బాగా కలుపుకున్న తర్వాత మిగతా తోటకూర అంతా కూడా వేసేసుకుంటే పోపు అనేది మాడకుండా ఉంటుంది. లేదంటే మనం ఆ పోపు అలాగే ఉంచి ఈ ఆకుకూర అంతా పైన పైన వేస్తే కొంచెం మాడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి చక్కగా స్టవ్ మీడియంలో పెట్టుకొని వేపుకుంటే త్వరగా వేగిపోతుంది. ఆకుకూర ఏదైనా త్వరగా అయిపోతుంది. మనకి సాల్ట్ అనేది ఫస్ట్ ఎవరు వేసుకోవద్దు, ఎందుకంటే ఆకుకూర ఎక్కువగా కనిపిస్తుంది తప్ప మనం సాల్ట్ ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి బాగా వేగిన తర్వాత దించే ముందు కొంచెం సాల్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. తోటకూరకి సాల్ట్ లేకపోయినా రుచిగా అనిపిస్తుంది. ఎవరైనా ఐబీపీ ఉన్న వాళ్ళు కూడా తినాలనుకుంటే సాల్ట్ అస్సలు అవసరం లేదండి. తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నప్పుడు తోటకూర తిను పొడుగు అవుతారు అనేవాళ్ళు, తోట కాడలాగా పొడుగ్గా అవుతారు అంటుండే. తోటకూర లేతగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. హాయ్ అండి, ఉప్మా చేసుకుందాము. మా మనవరాలకు ఉప్మా అంటే ఇష్టం అండి, అందుకని ఉప్మా రవ్వ ఫస్ట్ కళాయిలో వేసి ఏపి సైడ్ పెట్టుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా జీడిపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అట్లానే పచ్చిమిర్చి, కరివేపాకు పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది ఉప్మానే. అసలు మా మనవరాలు అయితే ఎప్పుడూ ఉప్మానే అడుగుతుంది, చాలా ఇష్టంగా తింటుంది అనమాట ఉప్మా. అందుకనే తను ఒక్కదానికి ఒక గ్లాసుడంతా వేసేసాను. మనం టమాటా ఉంటే చిన్న తరిగేసుకోండి. నేను టమాటా పొడి వేసుకున్నాను. ఆ గ్లాస్తోని గ్లాసుడు రవ్వ తీసుకున్నాను, 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. అవి మసిలే వరకు కొంచెం వెయిట్ చేస్తే సరిపోతుంది, త్వరగా అయిపోతుంది ఉప్మా. కొంచెం అల్లం అనేది తురిమేసేసుకొని ఒక చిటికెడు రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. వేయించుకున్న రవ్వ అంతా కూడా కలుపుతూ వేసుకుంటే రెడీ అయిపోయిందండి ఉప్మా. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు టమాటాలు ఎండబెట్టుకొని అలా పొడి చేసుకుంటే వేపుడులో కానీ ఇలా ఉప్మాల్లో కానీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. తీసి సైడ్కి పడేసే అవకాశాలు ఉండవు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా పుల్ల పుల్లగా. ఒక్క స్పూనే వేసాను టమాటాది. ఆ వీడియో కూడా ఉంది, కావాలంటే స్టోర్ చేసుకోండి. ఎలా ఏంటి అనేది మామిడికాయ ముక్కలు, టమాటా ఇవన్నీ కూడా వీడియోలు చాలా పెట్టాను. మా మనవరాలకు షుగర్ అంటే ఇష్టం అండి, అందుకని వేసాను. హాయ్ అండి, ఇప్పుడు మామిడికాయ కాలం కాబట్టి మనకి పచ్చళ్ళు, ముక్క పచ్చడి, తురుము పచ్చడి అన్నీ పెట్టుకోవచ్చు. అట్లానే మనం సంవత్సరం మొత్తం పచ్చడే కాకుండా స్టోర్ చేసుకోవాలంటే మామిడికాయ తొడిమెలు అంటారు, నిల్వ అంటారు, అట్లనే ఎండబెట్టి పెట్టుకునేటివి ఎక్కువగా. తురుము కూడా చాలామంది తురుమేసి ఎండబెట్టుకుంటారు. నేనైతే పీసులే ఎండబెడుతున్నాను. ఇలా ఎక్కువ మామిడికాయలు తక్కువ రేటుకి దొరికేటప్పుడు పైన పొట్టు లోపల పిక్క తీసేసి ఎంత చిన్న పింజైనా పుల్లగా ఉంటే మీరు ఎండబెట్టుకోండి సంవత్సరం మొత్తం. మీరు చింతపండు కాకుండా ఇలా మనం మామిడికాయ ముక్కలతో రసం కానీ పప్పు కానీ అట్లానే పచ్చడి కానీ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఒడుగులు అంటారు, మామిడికాయ ఒడుగులు అంటారు, ఆమ్చూరు పౌడర్ చేసుకోవచ్చు అంటారు, మామిడికాయ పౌడర్ కూడా చేసుకోవచ్చు. ఇవైతే నేను వారం అయిందండి ఎండబెట్టి. వారం అయితే పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. మనం ఇట్లా ఇరిస్తే ఇరగాలి, అట్లా ఎండబెట్టుకుంటే మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనకి ఎక్కువ రోజులు వస్తాయి. అట్లనే బయట పెట్టుకుంటున్నట్లయితే ఇలాగ ఆరేటప్పుడే కొంచెం సాల్ట్ అనేది అప్లై చేస్తే ఆ ముక్కలకి ఈ పురుగు గట్రా రాదు. ఇదైతే నేను తురుము పచ్చడి అండి, మొన్న కేజీ పెట్టాను, అయిపోయింది. మళ్ళీ నిన్న పెట్టాను. ఆయిల్ అంతా కూడా పైకి రావడానికి సిద్ధంగా ఉంది, నైటే పెట్టాను. ఇవి కూడా ఎండిపోయిన మామిడికాయవి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయని ఇలా అయితే పెట్టేశాను. అది చింతపండు అండి, కొత్త చింతపండే. ఇక్కడనే పక్కనే చెట్టుకి అమ్ముతుంటే తీసుకున్నాము. ఆ మధ్యన ఒక వీడియోలో చెప్పాను కదా, గుడికి వెళ్తుంటే అక్కడ అమ్ముతుంటే తీసుకున్నాను. చాలా పుల్లగా ఉంది ఆ చింతపండు కూడా. వైట్గా ఉండి కలర్ మారకూడదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టండి చింతపండు, ఎక్కువ రోజులు నల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇవి టమాటా అండి. టమాటా ఇప్పుడు 5 కిలోలు 50 రూపాయలకి ఇస్తున్నారు.
అవి ఎక్కువగా తెచ్చుకొని చక్కగా కడిగేసి తుడిచేసి ఎండలో ఒక టమాటా 2 ముక్కలు కోసి ఎండలో ఎండబెట్టుకున్నారనుకోండి, బాగా గట్టిగా ఎండిపోతాయి. ఒక వారంలోనే గట్టిగా ఎండిపోతాయి. ఎండలు ఇప్పుడు బాగున్నాయి కాబట్టి. ఎప్పుడైనా సరే ఎండాకాలంలోనే మీరు వడియాలు కానీ ఇట్లా స్టోరేజ్ కానీ ఎక్కువగా చేసుకుంటే మనకి ఎక్కువ టమాటా రేటు ఉన్నప్పుడు ఇంట్లోనివే వాడుకోవచ్చు. మనకి నవంబర్ డిసెంబర్లో చాలా రేట్లు ఉంటాయి కదా టమాటాలు, అలాంటప్పుడు ఇంట్లో వాడుకోవచ్చు. ఇవి చల్లమిరపకాయలు అంటారు కదండి, అంటే నేను మజ్జిగలో పెట్టలేదు. మా ఇంట్లో మజ్జిగ పెరుగు కొంతమంది తినరు కాబట్టి నేను నిమ్మరసం వేసి ఎండబెట్టిన మిరపకాయలు అవి పుల్ల పుల్లగా చాలా బాగున్నాయి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లనే నా ఛానల్లో చాలా వీడియోలు పెట్టాను. రాగిపిండి వడియాలు, సాబ్దాన్ వడియాలు, రైస్ వడియాలు, పాపడాలు అవన్నీ కూడా పెట్టాను. ఎవరికైనా చూసి చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇలా చేసుకోవచ్చు.